Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను అనమాట. సేవింగ్స్ అనేటివి ఎవరైనా కానీ వాళ్ళు చేసిన పర్టికులర్ సేవింగ్స్ రెట్టింపు అవ్వాలనే కోరుకుంటారు కదా. ఇలాగా రెట్టింపు అయ్యే ఆప్షన్స్ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అయితే చాలానే ఉన్నాయన్నమాట. సో మనము ఉన్న బడ్జెట్ని బట్టి ఆ సేవింగ్ ఆప్షన్స్ బెటర్గా అవ్వడానికి, అంటే నెక్స్ట్ కమింగ్ అప్ ఇయర్స్లో దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉన్న ఆప్షన్స్ అనేటివి చాలానే వ్యారీ అవుతున్నాయి. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో మ్యూచువల్ ఫండ్ అనేది ఒక మంచి ఆప్షన్ కింద తీసుకుంటారు. అండ్ ప్రాపర్టీ అసెట్స్ కింద తీసుకోవడము, ల్యాండ్స్ కొనుక్కోవడము, ఫ్లాట్స్ని రెంటల్గా ఇచ్చుకోవడము, లేకపోతే కొంతమంది అయితే కార్స్ని ఓన్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్స్లో పెట్టుకోవడము, ఇలాగ చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మెయిన్గా అయితే లేడీస్కి, ఎస్పెషల్గా లేడీస్కి అయితే మన దగ్గర ఉండే అమౌంట్ అనేది కంపారిటివ్లీ చాలా తక్కువగా ఉంటుంది సేవింగ్స్లో ఉండే అమౌంట్. అండ్ మనం చేసే చిన్న చిన్న సేవింగ్ అమౌంట్స్ని మనకి ఉన్న ఆప్షన్స్ అనేటివి ఎలాగా చేసుకుంటే మనం చేసిన దాన్ని కొంచెం బెటర్గా ఆప్షనల్గా మనము ఇంక్రీజ్ అయ్యింది అనేది తెలుసుకోవడానికి ఉండే ఆప్షన్స్ని అయితే డిస్కస్ చేద్దాము. సో ఇప్పుడు చాలానే ఆప్షన్స్ ఉన్నాయి కదా, దాంట్లో the best option నాకు అనిపించేది, నేను ఫాలో అయ్యేటిది, నా ఎక్స్పీరియన్సెస్ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో ఇవి పర్సెప్షన్స్ అనేటివి డిఫర్ అవుతాయండి పర్సన్ టు పర్సన్. సో ఎవరికైనా ఈ చిన్న వీడియో నేను చేసే టిప్స్ అనేటివి నచ్చితే కనుక తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మీకు మీరు ఎలాంటివి టిప్స్ ఫాలో అవుతారో కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇంకా ఏదైనా బెటర్గా ఉంది, నేను ఫాలో అవుతే బాగుంటుంది అని మీరు అనుకుంటే కనుక కమెంట్ బాక్స్లో నాకు తప్పకుండా సజెషన్ అయితే ఇవ్వండి, నేను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను సేవ్ చేసుకునే అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ మనకుండే ఎక్స్పెన్సెస్లో చాలా వరకు పోర్షన్ ఆఫ్ ఇన్కమ్ ఎడ్యుకేషన్స్కి, రెంటల్కి అయితే వెళ్ళిపోతుంది కదా. సో రెంటల్ అండ్ ఎడ్యుకేషన్స్కి పిల్లలకి వెళ్ళిపోయిన తర్వాత సో ఇంకా నెక్స్ట్ వచ్చే major part of portion of income అనేది మన లైఫ్ స్టైల్, ఫుడ్కి, వీటికి వెళ్ళిపోతుంది. సో సేవింగ్ అనేది ఎప్పుడైనా కానీ మనం ఎర్న్ చేసే అమౌంట్లో at least ten to twenty percent అనేది సేవింగ్ చేయడం అనేది ఒక మంచి ఐడియా అన్నమాట. ఎవరైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ten thousand ten thousand rupees earn చేస్తూ ఉంటే, సో ఆ టెన్ థౌజండ్లో ten percent or twenty percent అనేది సేవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అయినదండి. సో సేవింగ్ ఆప్షన్స్ అనేటివి కంపల్సరీగా పెట్టుకోవాలి. అండ్ మోర్ ఓవర్ సేవింగ్ అనేది మనకి ఎప్పుడు వస్తుంది? మనం ఎర్న్ చేస్తేనే వస్తుంది కదా. సో ఎర్నింగ్ అనేటిది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎర్న్ అనేటిది మనము యాజ్ అ ఇండిపెండెంట్ విమెన్గా గ్రో అవ్వడానికి, మన ఎబిలిటీస్ చూపించుకోవడానికి, మన కాన్ఫిడెన్స్ బిల్డప్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుందండి. ఒక కాన్ఫిడెంట్గా లైఫ్ లీడ్ చేయాలి అంటే కనుక సో ఎర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనము ఎర్న్ చేసే అమౌంట్లో ట్వంటీ పర్సెంట్ అనేది సేవింగ్ చేసుకొని ఆ సేవ్ చేసిన అమౌంట్ని మనం ఇప్పుడు ఎలాగ మల్టిపుల్ చేసుకోవడానికి ఉండే ఆప్షన్స్ అనేది చెక్ చేసుకుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. సో చాలా ఆప్షన్స్లో నేను ఫాలో అయ్యే కొన్ని ఆప్షన్స్ కొన్ని ఆప్షన్స్ అయితే మీతో డిస్కస్ చేస్తాను. సో ఈ డిస్కషన్లో ఈ టాపిక్స్ మీకు నచ్చితే కనుక వీడియో మొత్తం చూడండి అండ్ వీడియో చూసి మీ సజెషన్స్ అనేటివి నాకు ఇవ్వండి. అండ్ నేను ఫాలో అయ్యే ప్రైమరీ సేవింగ్ మెథడ్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఆన్ గోల్డ్ అండి. నేను ఇదొక మంచి ఆప్షన్ కింద కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే మన దగ్గర ఉండే కొంచెం అమౌంట్ అయినా కానీ మనం గోల్డ్ పర్చేస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర వన్ ల్యాకే ఉన్నాయనుకోండి, ఆ వన్ ల్యాక్తో మనం గోల్డ్ కొనొచ్చు. అదే వన్ ల్యాక్ తోటి మనం ఒక ప్రాపర్టీ అసెట్ కింద కొనలేము. ఎందుకంటే ఇప్పుడున్న ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే మనకు అసలు వన్ ల్యాక్కి ఏమీ కూడా రాదు. సో వన్ ల్యాక్ అనేది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే సో ఒక టూ త్రీ మంత్స్కి లేకపోతే ఫోర్ ఫైవ్ మంత్స్కి అయినా కూడా మనకి గోల్డ్ ప్రైస్ అనేది వ్యారీ అవుతూనే ఉందండి. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్స్ని బట్టి it's almost touching one lakh అని అంటున్నారు future and like couple of మంత్స్లోనే. ఇప్పుడు ఆల్ సెవెంటీ ఉంది ఆల్ ఆల్రెడీ. సో ఇది ఒక మంచి ఆప్షన్ కింద అనుకోవచ్చు. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్లో కొన్నది ఫార్టీ థౌజండ్కి కొన్నాను. సో ఫార్టీ థౌజండ్ పర్ గ్రామ్కి టెన్ గ్రామ్స్ కొంటే ఇప్పుడు అది కాస్త సెవెంటీ థౌజండ్ అయింది. సో ఇదంటే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయినట్టే కదండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్లో మీకు డబల్ అయినట్టే ఆల్మోస్ట్. సో ఇది ఒక మంచి ప్రాపర్టీ అసెట్ కింద మనము ఒక ఇన్వెస్ట్మెంట్ సేవింగ్ కింద అయితే కన్సిడర్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా మనకి ఇమీడియట్గా resource of income, resource of money కింద పనికొచ్చేది మాత్రం గోల్డ్ అని నేను తప్పకుండా బిలీవ్ చేస్తాను. మనకి అవసరాన్ని బట్టి, మనకి ఇంట్లో ఇబ్బంది ఉంది, లేకపోతే మనకి ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చి మనకి అమౌంట్ కావాల్సి వచ్చింది అంటే కనుక మనం ప్రాపర్టీస్ని సేల్ చేసి అవి ఇన్వెస్ట్మెంట్ అవి మనం అనుకున్న రేటుకి వెళ్ళిపోయి మనకి డబ్బులు వచ్చి మన చేతికి వచ్చి మన పర్పస్ సర్వైవ్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. సో అలా కాకుండా ఒక అమౌంట్ ఆఫ్ మన దగ్గర ఒక గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ని మనం ఇమీడియట్గా బ్యాంక్లో పెట్టేసుకుంటే మనకైతే అమౌంట్ అనేది వచ్చేస్తుంది కదా. సో ఆ వైజ్గా చూసుకున్నా కూడా నాకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ అంటే గోల్డ్ అని చెప్తాను నేను. అంటే లేడీస్ కింద మనం కన్సిడర్ చేస్తే లేడీస్కి అయితే ఆబ్వియస్గా వాళ్ళు వేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు, హ్యాపీనెస్ని ఇస్తుంది. So happiness plus and at the same time saving అంటే కనుక gold is the best option అని చెప్తాను. సో గోల్డ్ ఆప్షన్ చూస్ చేసుకుంటే మనకి ఎటువంటి లాస్ ఉండదని చెప్పి చెప్పొచ్చు. అండ్ ఫర్దర్గా కూడా గ్రోత్ అవుతూనే ఉంటుంది తప్ప డెమాలిష్ అయితే అవ్వదు, తగ్గదు అనమాట. సో అందుకని నేను బిలీవ్ చేసేదైతే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ మీద ఒక మంచి సేవింగ్ కింద భావిస్తాను. సో ఇప్పుడు ఎంతెంత అమౌంట్ సేవ్ చేసుకుంటే ఎలాంటి ప్రాఫిట్స్ వస్తాయి అనేది డిస్కస్ అయితే చేద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ ఉన్నాయనుకోండి. ఫైవ్ థౌజండ్ మన దగ్గర ఉన్న అమౌంట్ని మన అకౌంట్లో అలాగే పెట్టుకుంటే కనుక మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్యాంక్ నుంచి ఏమీ రాదు. అదే కనుక మీరు స్కీమ్లో పెట్టేస్తే ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఒక స్కీమ్ కట్టేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ స్కీమ్ కట్టి పెట్టేస్తే మీకు ఇంట్రెస్ట్ లాగా మీ విఏ ఏదైతే ఉంటుందో అదంతా రెడ్యూస్ అయిపోతుంది after a term of ten months. అంటే మీకు ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ కింద పే చేస్తూ వస్తుందన్నమాట గోల్డ్ జ్యువెలరీ షాప్స్లో స్కీమ్స్ కడితే. సో ఆ ఆప్షన్ కింద కూడా చూసుకుంటే చాలా చాలా బెనిఫిషియల్ కదా. సో గోల్డ్ అనేది కొనుక్కోవడానికి ఇప్పుడు ఉన్న ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా మదర్ చెప్పేవాళ్ళు ఇలాంటి స్కీమ్స్ అనేటివి లేవంట అప్పుడు. సో ఎవరి దగ్గర అయితే ఎక్కువ అమౌంట్ ఉందో అప్పుడే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవడం అలాంటివి జరిగేవి. సో ఇప్పుడున్న ఆప్షన్స్ అనేటివి చాలా ఉండడం వల్ల ప్రతి దాని మీద మనకి స్కీమ్స్ అనేటివి ఉన్నాయి, గోల్డ్, డైమండ్స్ ఇట్లాగా. అండ్ మనకి ఆప్షన్స్ని బట్టి మనం చూస్ చేసుకునే అమౌంట్ని అక్కడ సేవింగ్ కింద పెట్టేస్తే కూడా మనకి టెన్ లెవెన్ మంత్స్కి almost fifty thousand worth it direct వెళ్ళి కొనుక్కునేటిది మనకి ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ థౌజండ్ కిందకి వస్తుందండి. అంటే సిక్స్ సెవెన్ థౌజండ్స్ అనేటివి వేరియేషన్ ఉంటుంది. మీకు ఈ సిక్స్ సెవెన్ థౌజండ్స్ సేవింగ్ అయినట్టే కదండి. సో మీకు సేవింగ్ అయినట్టు ఉంటుంది, మన గోల్డ్ ఆర్నమెంట్ కూడా వస్తుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ స్కీమ్ కట్టుకోవడం వల్ల మనకి తెలియకుండానే కొంచెం కొంచెం అమౌంట్ మనము సేవ్ చేసినట్టు కూడా అయిపోతుందన్నమాట.
సో అది నేను చెప్పాలి అనుకున్నది. సో నా ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇప్పటి వరకు కొనుక్కున్న గోల్డ్ ఏది కూడా డైరెక్ట్గా వెళ్ళి ఇంత అమౌంట్ పెట్టి కొనుక్కున్నటిదైతే లేదండి. So one or two items అలా ఉంటాయి అంతే తప్పితే, so most of the items అయితే నేనైతే గోల్డ్ స్కీమ్స్ ద్వారాగానే కొనుక్కున్నాను. సో కాకపోతే నేను చాలా పర్టిక్యులర్గా gold jewellery to jewellery shops అనేటివి కంపారిజన్ చేసుకుంటూ ఏ దాంట్లో మనకి ఎక్కువ బెనిఫిషియల్గా ఉంది అనేటివి కంపేర్ చేసుకొని అయితే కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. అండ్ చాలా వరకు గోల్డ్ స్కీమ్స్లో beginning of the gold scheme join అవ్వగానే గిఫ్ట్స్ ఇస్తున్నారు, లేకపోతే గిఫ్ట్స్ ఇవ్వకుండా లేక టర్మ్ అంటే ఎయిటీన్ పర్సెంటే ఇస్తున్నారు. ఇలాంటి వేరియేషన్స్ అన్నీ కంపారిజన్ చేసుకొని అయితే మాత్రము ఒక డెసిషన్కి వచ్చి ఓకే ఈ ఇయర్ ఇక్కడ కట్టుకోవచ్చు, ఈ ఇయర్ ఇక్కడ కట్టుకోవచ్చు అనే డెసిషన్కి అయితే వస్తూ ఉంటానన్నమాట. సో ఈ ఇయర్ కూడా అంటే ఇది జనవరి కాబట్టి ఈ ఇయర్ కూడా నేను ఒక గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఫ్యూచర్లో. అంటే నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లో అయితే మీకు ఆ gold scheme details ఏ షాప్లో ఏంటి ఎక్కడ జాయిన్ అయ్యాను అనేది కూడా వస్తుంది. సో ప్రజెంట్ అయితే నేను గోల్డ్ స్కీమ్ ద్వారాగా కొనుక్కున్న ఒక టూ ఐటమ్స్ అయితే చూపిస్తాను. సో ఇవి మాత్రం నేను జస్ట్ ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ ఫంక్షన్కి మాత్రమే తెచ్చుకొని పెట్టుకున్నటివి, అదర్వైజ్ ఏమీ ఉండదన్నమాట ఇంట్లో గోల్డ్. Because మేమందరం వర్కింగ్ కాబట్టి ఎవరి ఇంట్లో గోల్డ్ అనేది సేఫ్ కాదు కదా. సో అందుకని చెప్పి ఇంట్లో ఏమీ గోల్డ్ ఉండదు, లాకర్లోనే ఉంటుంది. సో అలా మళ్ళీ ఇంట్లో గోల్డ్ ఉంది అనుకుంటారేమో. సో ఇప్పుడైతే నేను కొనుక్కున్న గోల్డ్ ఐటమ్స్ ఎక్కడి నుంచి కొనుక్కున్నాను, ఎంత పడింది అండ్ ఇప్పుడు ప్రజెంట్ దాని రేట్ ఎంత ఉంటుంది అనేటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే సో that మీరు ఈ వీడియో చూసి అయినా అట్లీస్ట్ మీరు సేవింగ్ అనేది గోల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్టార్ట్ చేస్తారని చెప్పేసి వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా నేను కొనుక్కున్న గోల్డ్ ఐటమ్ ఎక్కడి నుంచి కొన్నాను, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొన్నాను అనేది చూపిస్తానండి. సో ఇదైతే నేను చూపించాలనుకున్నటిదండి. ఫస్ట్ చూస్తున్నారా, ఇవి బుట్టలండి. ఇవి ఇవి ట్వంటీ గ్రామ్స్ ఉన్నాయి. మధ్యలో ఉన్నది రూబీ అనమాట, యాంటిక్ ఫినిష్లో, కింద కూడా గోల్డ్ డ్రాప్స్ ఉంటాయి. సో బుట్ట కమ్మలు, సో పెట్టుకుంటే చాలా హెవీ లుక్, పెద్దగా ఉంటాయి అన్నమాట, ఎక్కువగా కనిపిస్తాయి. సో అన్నిటి మీద బాగుంటాయి అన్నమాట. మనకి ఏదైనా కొంచెము శారీస్ మీద కానీ ఇలాగా లంగ లంగా ఓనీస్ ఇట్లాంటి వాటికి. సో ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేసినట్టు నేను ఏవి కొనుక్కున్నా కానీ పిల్లలు కూడా పెట్టుకొని బాగుండేలాగా చూసుకొని కొనుక్కుంటాను అనమాట. సో ఇవైతే ఇలా కొనుక్కున్నాను. ఇది మధ్యలో రూబీ స్టోన్ అనమాట. సో ఇది నేను last year last last year కొనుక్కున్నాను. టూ ఇయర్స్ పైన అయిపోయింది. నేను ప్ర కొన్నప్పుడు దీని గోల్డ్ ప్రైస్ వచ్చేసి థర్టీ నైన్ థౌజండ్ అలా ఉందండి. థర్టీ నైన్ థౌజండ్ చేంజ్ అలా ఉన్నప్పుడు అయితే టూ ఇయర్స్ బ్యాక్ కొన్నాను. ఇవైతే ట్వంటీ గ్రామ్స్ ఉన్నాయి. So thirty nine and scheme కట్టి కొనుక్కున్నాను అనమాట. సో అప్పుడు నేను కొనుక్కున్నప్పుడు ఇది ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు అయ్యిందనమాట. ఇవి ఇవి రెండు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు ప్రైస్ అయితే పడింది. ట్వంటీ చేంజ్ ఉన్నాయన్నమాట, ట్వంటీ పాయింట్ అలాగా చేంజ్ అయితే ఉంది. సో దీని ప్రైస్ అంత పడింది, వన్ ల్యాక్ పడింది. ఇదే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇప్పుడు almost one and half lakh ఉంటుందండి ఇవి. So one and half lakh అంటే మీకు అర్థమై ఉంటుంది, ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇంక్రీజ్ అయిపోయింది అనమాట. సో మనం చిన్న చిన్నగా కట్టుకున్న అమౌంట్ మీద ఇంత వేరియేషన్ వచ్చింది అంటే కనుక డెఫినెట్లీ అది అప్రిసియేషనే కదండి, మనకి బెనిఫిటే బెనిఫిటే కదా. సో ఇదైతే ఫస్ట్ ఐటమ్ నేను ఇలా అయితే కొనుక్కున్నాను. సో ఇవైతే ఇప్పుడు ఒక చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి కొనుక్కు తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట ఇంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ ఉండే డిజైన్ అయితే చూపిస్తాను. చైన్ ఇదండి. ఇది యాక్చువల్గా అయితే మొత్తం గోల్డే అనమాట. సింపుల్ నెక్ పీస్ లాగా ఉంటుంది. ఇది పిల్లలది, పిల్లల కోసం అని తీసుకొచ్చాను. ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే అనుకుంటా కొనింది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇదైతే మొత్తము ఇలాగా హుక్స్ లాగా ఉండి జాయిన్ అయ్యి ఉంటుంది అనమాట. కనిపిస్తుంది కదా, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇది పిల్లలకి వేస్తూ ఉంటాను, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి. దీని వెయిట్ అండ్ ప్రైస్ అయితే చెప్పేస్తానండి. సో దీని వెయిట్ వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్సే ఉందండి. చూడండి, ఇది ట్వెల్వ్ గ్రామ్సే అనమాట. చాలా లైట్ వెయిటెడ్లో ఉంది ఇది. లైట్ వెయిట్ పిల్లల కోసం అని చెప్పి తీసుకున్నాను కదా, ఇది లైట్ వెయిట్ కాకపోతే మొత్తం గోల్డే ఉంటుంది. సో వాళ్ళకి ఇంకా నేను చిన్న చిన్న అకేషన్స్కి అయితే చూస్ చేసి వేస్తూ ఉంటాను. సో దీని ప్రైస్ వచ్చేసి అప్పుడు నేను థర్టీ థౌజండ్కి కొనుక్కున్నానండి, ట్వెల్వ్ గ్రామ్స్ థర్టీ థౌజండ్కి. సో మీరు ఇప్పుడు ప్రైస్తో కంపేర్ చేసుకోండి, twelve grams into seventy calculate చేసుకుంటే మీకు ఐడియా వచ్చేస్తుంది, మోర్ దెన్ ఎయిటీ థౌజండ్ ఉంటుందన్నమాట. సో మీకు అర్థమైంది ఏంటి, నేనంటే నేను ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట. నా గోల్డ్ ఐటమ్స్ కొన్ని ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఒక చిన్న పార్టీకి వెళ్తున్నాను కాబట్టి అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. సో ఇలాగా అప్రిసియేషన్ అయితే ఆల్మోస్ట్ మీకు అర్థమై ఉంటుంది. దీంతోపాటు ఒక చిన్న టాప్స్ కూడా తీసుకొచ్చాను. ఇవి అయితే ఇంట్లోనే ఉంటాయిలేండి. ఇవి ఈ టాప్స్ కూడా నేను ఇవి సెవెన్ గ్రామ్స్ ఉన్నాయండి. ఒక చిన్న నెక్ పీస్ మీదకి సెట్ కింద అని చెప్పి తీసుకున్నాను. ఇది సపరేట్గా ఇట్లాగా పర్ల్ అయితే ఉంటుంది కింద హ్యాంగింగ్, అండ్ పైన రూబీ అండ్ ఎమరాల్డ్ ఉంటుందన్నమాట. ఇలా రింగ్ రింగ్ లాగా వచ్చేసరికి నాకు చాలా బాగా అనిపించి తీసుకున్నాను. ఇవి సెవెన్ గ్రామ్స్ ఉన్నాయి. ఇవైతే లలితాలో తీసుకున్నానండి. ఇది కూడా స్కీమ్ కట్టి తీసుకున్నాను అనమాట. అప్పుడు స్కీమ్లోనే నా ఆల్మోస్ట్ జ్యువెలరీ అంతా స్కీమ్స్లోనే కట్టుకుంటానండి. అదే చెప్పాను కదా, సేవింగ్ అనేది మనము ఎలాగ చేసుకుంటే బెటర్ ఆప్షన్ కింద ఉంటుంది అనేది చెప్పాలని అనుకున్నాను అనమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి సేవింగ్ అనేది మీరు ఏ విధంగా చేయాలో అర్థం కాకుండా ఉండేవాళ్ళు, లేదు అంటే ఎంత సేవ్ చేస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది అని తెలియకుండా ఉండే వాళ్ళకైతే ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మనకి ఓన్లీ జిఎస్టీ మాత్రమే పడుతుందండి మనము గోల్డ్ స్కీమ్స్లో కట్టుకున్న అమౌంట్కి. అంటే మిగతా విఏ ఏదైతే మనకి వస్తుందో అదంతా మనం ఇంట్రెస్ట్ కింద క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, హ్యాపీగా స్కీమ్ కట్టేసుకొని తీసేసుకోవచ్చు. అండ్ గోల్డ్ రేట్ అనేది డే బై డే పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు కాబట్టి డెఫినెట్గా ఇది ఒక స్మాల్ స్కేల్ ఇన్వెస్ట్మెంట్ కింద అయితే పనికొస్తుందన్నమాట. సో ఈ వీడియో లో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలని అనుకొని ఇదైతే షూట్ చేసి చూపిస్తున్నాను. సో ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ చెప్పాలని అనుకున్నానండి, అందుకని నేను తీసుకొచ్చుకున్న ఐటమ్స్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ వచ్చే వీడియోస్ నా గోల్డ్ స్కీమ్ వీడియోస్ అయితే వస్తాయి. గోల్డ్ స్కీమ్స్ అనేటివి స్టార్ట్ చేస్తాను. సో ఏ మీకు షోరూమ్ టు షోరూమ్ అనేది వేరియేషన్ అయితే చూపించడానికి ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా పర్టికులర్ gold scheme తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఆ పర్టికులర్ షోరూంలో అయితే నేను gold scheme details అనేవి మీకు అప్డేట్ చేస్తాను. And best gold scheme option ఏది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఈ వీడియోకి వచ్చిన లైక్స్ని బట్టి మాత్రమే నెక్స్ట్ వీడియో అనేది త్వరగా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. అండ్ ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
And thank you so much for watching అండి. అండ్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.